పదిహేను సంవత్సరాల నుంచి వెళ్తున్నాము, కానీ ఈ వాటర్ అట్లా ఆగే సమస్య లేదు. కానీ ఏంటంటే బ్రిడ్జి పడితే బాగుండు. ఇక్కడ ఏంటంటే మామూలుగా బళ్ళు వెళ్ళే వాళ్ళకేమంటే బాగా ఇబ్బందిగా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది.
జారి పడితే ఇబ్బంది.
ఇప్పుడు మా లేడీస్ వాళ్ళు ఇప్పుడు మా లేడీస్ వాళ్ళు మేము పోవాలన్నా చేయాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది.
ఇందాక కూడా ఒక అబ్బాయి జారి పడిపోయాడు. అవును.
బ్రిడ్జి పడితే బాగుంటుంది. ఎవరికైనా ఇప్పుడు పిల్లల్ని తీసుకుపోవాలన్నా దుడుసులు బ్రిడ్జి పడితే వరకు బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు బైక్లో వెళ్తున్నాం కదా, జారినప్పుడు అక్కడ కాలువలో పడిపోతున్నాం, చాలా ఇబ్బంది అయిపోతూ ఉంది. అందుకని గవర్నమెంట్కి నేను రిక్వెస్ట్ ఏం చెప్తున్నాను ఏంటంటే బ్రిడ్జి కొంచెం బ్రిడ్జి వేస్తే బాగుండు తొందరగా.
తొందరగా తొందరగా ఇస్తే బాగుంటుంది. మహిళలకు ఇంకా ఇబ్బందికరంగా ఉంది. సో మహిళలకు చాలా ఇబ్బందికరంగా ఉంది వెళ్ళేటప్పుడు. వాహనాలు ఒకవేళ జారి పడితే పరిస్థితి ఏంటని ప్రశ్నిస్తూ ఉన్నారు. సాధ్యమైనంత త్వరగా ఈ కార్యక్రమం ఏదైతే బ్రిడ్జ్ ఉందో బ్రిడ్జికి సంబంధించి నిధులు కేటాయించి చేపడితే బాగుంటుంది, అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అనేది ఇక్కడ ఉండేటువంటి ప్రజల భావన.